హాయ్ అండి, welcome to colours. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కూర చేయబోతున్నాను. ఇదిగోండి, కిలో వంకాయలండి. కిలో వంకాయ గుత్తి వంకాయ తీసుకున్నాను. రెండు స్పూన్లు నువ్వులు, ఒక చిన్న అంత కొబ్బరి చెక్క, ఎండు కొబ్బరి అండి ఇది. పల్లీలు కొన్ని వేయించి పెట్టుకున్నాయి. పెద్దల్లిపాయలు అండి, పెద్దల్లిపాయ రెండు తీసుకున్నాను, నూనెలో వేయించి పక్కన పెట్టుకున్నాను గ్రేవీ కోసం. చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు అండి. పచ్చిమిర్చి చీలికలు నాలుగు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి కొంచెం ఇప్పుడే దంచి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, జీడిపప్పు అండి గ్రేవీ కోసం, కారము, ఉప్పు, కొంచెం అంతా పంచదార అండి లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాము. గరం మసాలా. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువే పట్టుద్దండి వంకాయ, గుత్తి వంకాయ కర్రీ కదా, కొంచెం ఎక్కువే పట్టిద్ది గ్రేవీకి. ఒక నాలుగు స్పూన్లు అంత వేసానండి. తాలింపు గింజలు వేసుకుంటున్నానండి, ఆవాలు, జీలకర్ర. చిట్టుపట్ట బాగా వేగిన తర్వాత చూపిస్తున్నా. వంకాయలు ఇలా నాలుగు చీలికలు చేసుకున్నానండి. నాలుగు చీలికలు చేసాను వంకాయలు. పుచ్చులు అవి ఉంటే చూసుకున్నాను, చూసి వాటర్లో వేసాను, ఉప్పు వాటర్లో ఉప్పు నీళ్ళలో వేసాను. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుద్ది వంకాయ. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం దీంట్లోనే. కలుపుకుందాం.
కొద్దిసేపు మగ్గనిద్దామండి సన్న మంట మీద. ఈలోపు నేను ఇవన్నీ మిక్సీకి వేసుకొని వస్తానండి. ఇదంతా పేస్ట్ చేస్తాను. ఇవన్నీ ఈ జీ జీడిపప్పు కొన్ని ఇవన్నీ మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకొని వస్తానండి నేను. చూద్దామండి, మగ్గినవి కొంచెం మగ్గినాయండి బాగా వంకాయ. పచ్చిమిర్చి వేసుకుందామండి ఇప్పుడు. పచ్చిమిర్చి చీలికలు, పసుపు ఒక స్పూను, చిన్న స్పూను, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. తీసుకున్నాము. ఇంకొంచెం కొంచెం మగ్గాలండి. పసుపు వేసుకున్నాం కదా, ఇంకొంచెం మగ్గాలి కాయ. మూత పెట్టేసుకుందాం. కాయ మెత్తబడిందో లేదో చూద్దామండి. మగ్గింది సన్న మంట మీద. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. ముందే వేస్తే కాయ మగ్గదు పులుపుకి. చింతపండు రసం వేసుకొని కారపొడి వేసుకుందామండి. సంబార్ కారం ఇది. కారపొడి వేసుకుందాం. పట్టుద్దండి, మసాలా ఉంది కదా, గ్రేవీ ఉంది కదా, ఒక మూడు స్పూన్లు వేసుకుందాం. పచ్చిమిర్చి చీలు పచ్చిమిర్చి వేసే కదా ఒక నాలుగు కాయలు. కాయ ఇట్లా చిదిరిపోకుండా కలుపుకుందాము.
మెత్తబడుతుందండి కాయ. ఈ పేస్ట్ కూడా వేసుకుందాము. కొన్ని వాటర్ పోసుకుందామండి. ఇంకా కొన్ని వాటర్ పడతాయండి, కొన్ని గ్రేవీ కావాలి కదా. కొంచెం కారపొడి వేసుకుందామండి, సరిపోదు, కేజీ వంకాయలు కదా. కొంచెం సగం మగ్గిందండి వంకాయ, ఆ సగం ఈ గ్రేవీలో మగ్గుద్ది, అప్పుడు కాయ టేస్ట్ వస్తుంది బాగా. నాలుగు ముక్కలు పెట్టి నాలుగు సిలికలు చేసుకున్నాం కదా ఒక వంకాయ, దాంట్లోకి వెళ్ళిపోయి గుజ్జంతా బాగా టేస్టీగా ఉడికి ఉడుకుద్ది. కొంచెం గ్రేవీ కూడా దగ్గర దగ్గర పడిద్ది. లాస్ట్లో ఈ కొంచెం గరం మసాలా పంచ కొంచెం అంతా ఒక్క స్పూన్లో సగం పంచదార వేసుకుందాము, కొత్తిమీర వేసుకుందాము. కొంచెం చూద్దామండి, మగ్గ పెట్టుకుందాం, కొంచెం ఉడకనిద్దాము. ఇది దగ్గరికి వచ్చిందో లేదో చూద్దామండి. కర్రీ అయిందండి. కొంచెం పంచదార కొంచెం అంత వేసుకుందామండి, కొద్దిగా ఒక్క అర స్పూను. ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసాం కదా, ఆ పులుపు అనేది ఇరగటానికి అనమాట, టేస్టీగా ఉంటుంది. కొంచెం గరం మసాలా కొంచెం అండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి ఇది గరం మసాలా. ఒకరోజు చూపించుతాను మేము ఎలా చేసుకుంటాం అన్నది. కొత్తిమీర వేసుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నది కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు ఉంచుకుందామండి ఇలాగా.
ఇది గ్రేవీ కర్రీ అండి. దీంట్లో ఒక నాలుగైదు రకాలు చేసుకోవచ్చండి. వంకాయ, గుత్తి వంకాయ, మసాలా వంకాయ, పెరుగు వంకాయ, మజ్జిగ వంకాయ, నాలుగైదు రకాల నాలుగైదు నాలుగైదు వెరైటీలు చేసుకోవచ్చండి. దీంట్లో చేసి చూపించుతాను నేను. ఇది గ్రేవీ కోసం, ఇది బిర్యానీలోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాల్లోకి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. గ్రేవీ ఉంటుంది కదా వంకాయ, చాలా బాగుంటుందండి. చేసి చూడండి ఒకసారి, ఓకేనా? ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.